జిల్లా అధ్యక్షులు, జనసేన పార్టీ నాయకులు బీసీ నాగరాజుకి రాష్ట్ర ప్రభుత్వ వికలాంగుల సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలంటూ జిల్లా జేఏసీ సెక్రటరీ సంస్థ కోఆర్డినేటర్ ఎం శివశంకర్ కోరారు. మంగళవారం కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘాల జాయింట్ యాక్షన్ సెక్రెడ్ సంస్థ కోఆర్డినేటర్ ఎం శివశంకర్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో జిల్లాలోని పలు మండలాల కార్యవర్గ సభ్యులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఎం శివశంకర్ మాట్లాడుతూ, ఇటు గత ఎన్నో ఏళ్లుగా వికలాంగుల సమాజానికి వెన్నుదండుగా నిలిచి సామాజిక సేవ చేస్తూ వికలాంగుల సంక్షేమ సమస్యల హక్కుల పరిష్కారానికి రాజీ లేని పోరాటం చేస్తూ ప్రభుత్వానికి వికలాంగులకు వారధిగా ఆదర్శంగా నిలుస్తూ అటు రాజకీయ పరంగా వికలత్వాన్ని పక్కన పెట్టి జనసేన పార్టీ తరపున అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పాల్గొంటూ అనేక మంది మన్ననలు పొందుతూ ముందుకు సాగుతున్న జిల్లా వికలాంగుల అధ్యక్షులు బీసీ నాగరాజు సేవలను వికలాంగుల సమాజం రాబోయే రోజుల్లో మరింత వినియోగించుకోవాలంటే జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తప్పకుండా జనసేన పార్టీ తరపున బీసీ నాగరాజుకి రాష్ట్ర వికలాంగుల సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ నామినేటెడ్ పదవి ఇవ్వాలని యావత్ వికలాంగుల సమాజం తరపున కోరుతున్నామని తెలిపారు.
జిల్లాలో ఈరోజు వికలాంగులకు సంబంధించినటువంటి అన్ని రకాల హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి బీసీ నాగరాజు గారికి ఇక్కడ మన జిల్లాకు సంబంధించినటువంటిదే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా చేసే కార్యక్రమాలకు సంబంధించి వారికి అలాంటి సత్తా ఉంది కాబట్టి అలాంటి వ్యక్తికి చైర్మన్ పదవి అన్నటువంటిది ఇవ్వగలిగితే వికలాంగులకు సంబంధించి కొంతవరకు వారికి మన వికలాంగుల హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని సాధన కోసం వారు శాయశక్తులా కృషి చేస్తారు. కాబట్టి ఆ రకంగా బీసీ నాగరాజు గారికి రాష్ట్ర స్థాయి చైర్మన్గా అవకాశం ఇవ్వాలని చెప్పేసి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీ తరఫున, అలాగే పార్టీ తరఫున కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమాల తరఫున వారికి ఈరోజు పొత్తులో భాగంగా ఉమ్మడిగా ఉన్నటువంటి మన కర్నూలు జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు కూడా జనసేన పార్టీ తరఫున కూడా చేయడం జరిగింది. అలాగే నేడు వికలాంగులకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఎన్ని రకాలైనటువంటి అవసరాలు ఉన్నాయన్నటువంటిది గుర్తించి గ్రామ స్థాయిలో ఉండే వికలాంగుల కోసం పోరాటం చేసే దిశగా ఇంకా ముందడుగు వేయాలంటే రాష్ట్ర స్థాయి నాయకత్వంగా బలపడాల్సినటువంటి ఆవశ్యకతలో భాగంగా బీసీ నాగరాజు గారికి చైర్మన్ పదవి కేటాయించగలిగితే మరింత మంది వికలాంగులకు సంబంధించి న్యాయం చేకూరుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మేము వికలాంగుల జేఏసీ తరఫున ఖచ్చితంగా వారికి పదవి కేటాయించాలని పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.